నమస్తే ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి సుధీర్ శర్మ గారు మనతో ఉన్నారు సో జూలై మాసంలో పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం నమస్కారం గురుగారు శ్రీమాత్ర గురుగారు జూన్ మాసంలో కుంభరాశి వాళ్ళకి ఎలా ఉంటుందని చెప్పి మనం చివరి నెల మనం చేసాం విశేష ఆదరణ లభించింది లక్షల్లో జనాలు చూశారు మాకు కూడా ఇలాగే జరుగుతుంది గురుగారు అని చెప్పి మంచి ఆదరణ అయితే మనకు లభించింది ఇప్పుడు జులై మాసం ఆషాఢ మాసం విశేషంగా ఇప్పుడు మరి వేల టైం ఎలా నడుస్తుంది ఎలాంటి పరిస్థితులు ఎదురే అవకాశం ఉందంటారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు కుంభరాశి వాళ్ళు వీళ్ళ లక్షణం గొప్ప ఎలా అంటే కొవ్వొత్తి లాంటి లక్షణం ఎదురు వాళ్ళు కాలిపోతే కూడా ఎదుటి వాళ్ళకి ఇది విరుగునిచ్చేటువంటి మంచి లక్షణం ఒక మాట చెప్పాలంటే అందరూ బాగుండాలి అందరూ మనం ఉండాలి అనుకునేటువంటి మంచి ఆలోచన పరంగా ఉండేటువంటి వ్యక్తులు అలాగే ఏదైనా సరే పని పూర్తి చేసేదాకా నిద్రపోయినటువంటి వ్యక్తులు పని తప్పనిసరిగా పట్టుకున్నారు అంటే దాన్ని వదల ఒక పట్టాన అదా నేనా అని చెప్పి దాని అంతు చూసేంతవరకు కూడా కష్టపడుతూనే ఉంటారు ఒక కొన్ని ప్రయత్నాలు విఫలమైనా సరే మరలా మరలా గజనీ మహమ్మద్ దండయాత్ర దాని మీద యుద్ధం చేస్తూ ఉంటారు అంటే ఆ లక్షణం మంచిది వీళ్ళకి మమ్మల్ని చెప్పానంటే ఒకే పనిని సాధించేంత వరకు నిద్రపోకుండా ఎన్నిసార్లు అయినా దాని మీద దండయాత్ర చేద్దాం అనుకునేటువంటి ఒక నిర్దిష్టమైనటువంటి ఆలోచన పరంగా ఉంటారు వీళ్ళు ఎక్కడ ఏ రకమైనటువంటి ఎదుటి వాళ్ళకి ఇవ్వరు వీళ్ళ పనిని వీళ్ళు సొంతగా చేసుకుంటూ ఒకళ్ళ మీద డిపెండెన్స్ లేకుండా ఎదుటి వాళ్ళు వీళ్ళ మీద డిపెండ్ అయ్యేలా ప్రవర్తించేటువంటి వ్యక్తులు కుంభరాశి వాళ్ళు అవుతారు అలాగే ఈ జూలై నెలలో కుంభరాశి వాళ్ళకి ఎలా ఉంది నిజంగానే కుంభరాశి వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు నాన్న దేనికంటే పేరు ప్రకారం తీసుకున్న సుధీర్ శర్మ తీసుకోండి శివాది అనే సతీష్ తీసుకోండి ఇట్లా ఎస్ మీద ఉండేటువంటి లెటర్స్ ఎక్కువ ఉంటాయి మన ఫోన్ బుక్లో కూడా చూసుకుంటే ఎస్ లెటర్ ఎక్కువ ఉంటాయి అతి ఎక్కువ ఉంటాయి మనకి అవునా మిగిలిన వాటిలో తక్కువ మరొక వీలో ఎస్లో ఈ రెండిట్లో ఎక్కువ ఉంటాయి అంటే ఈ అక్షరాలతో వచ్చేటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు ఎస్తో స గోవిందు ఇట్లాంటి పేర్లన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి దీంట్లో ముఖ్యంగా శతబిష నక్షత్రం అనేది చాలా ఉండేటువంటి ఇది ఇక వీళ్ళకు వచ్చేసరికి నాన్న కుంభరాశి వాళ్ళకి ఈ నెలలో సానుకూలంగా ఉండబోతుంది నిజంగా పోయిన కొంచెం ఇదిగా ఉన్నా అవన్నీ కూడా కవర్ చేసుకుంటూ ముందుకు వెళ్ళేటువంటి గొప్ప లక్షణాలు ఉంటాయి పంచమ స్థానంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం బాగుంటుంది దానివల్ల వీళ్ళు ఊహించిన దానికంటే మంచి జరిగేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి ధనపరంగా కావచ్చు పరువు ప్రతిష్టలు పరంగా కావచ్చు మంచిగా మంచి ఫేమ్ అవ్వబోతున్నారని చెప్పడంలో ఏమాత్రం సంశయం లేదు గుర్తింపు వస్తుంది గుర్తింపు వస్తుంది కానీ వీళ్ళ గుర్తింపుని వీళ్లే పాడు చేసుకునేంత క్రోధం ఉన్నా ఉన్నా సప్తమ స్థానంలో కుజగ్రహ ప్రభావం ఇది కూడా మరలా కొన్ని రోజుల తర్వాత అష్టమంలోకి వెళ్ళిపోతాడు కుజుడు దీనివల్ల ఏమవుతుందంటే అధిక క్రోధం అలాగే రక్త సంబంధమైనటువంటి అనారోగ్యాలు బీపీ షుగరు థైరాయిడ్ ఇట్లాంటి వాటికి తొందరగా లోనయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి అంటే తొందరగా రియాక్ట్ అవుతూ ఉంటారు చిన్న చిన్న విషయాలకు తొందరగా రియాక్ట్ అవుతుంటారు అలా రియాక్ట్ అవ్వకుండా కొంచెం వేచి చూడండి ఇప్పుడు ఎదురు వాళ్ళు ఎవరైనా మాట్లాడుతున్నారు మీరు దరిద్రం అనే లోపల వాడు ఊహించేసుకుంటాడు అమ్మ వీడు నన్ను దరిద్రం ఉంటున్నాడని దరిద్రం నుంచి బయటపడతారు ఆ మాట పూర్తి కానివ్వరు ఆ తొందరపాటు తనం ఏదైతే ఉంటుందో దానివల్ల అనవసరమైనటువంటి విరోధాలు వచ్చేటువంటి అవకాశం ఉంది మిత్రులు కూడా శత్రువులుగా మారేటువంటిది మార్చేది ఏది అంటే నాలుకే మాట జాగ్రత్తగా ఉంది మాట జాగ్రత్త అందుకనే చాగంటి వారు చదువుతుంటారు బాగా మీరు ముప్పై రెండు మంది ఉన్నారు నేను ఒక్కదాన్నే ఉన్నాను మీరు ప్రతి ఆహారాన్ని కూడా మెత్తగా నమిలి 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 నాకు రుచిగా అందిస్తుంటారు నేను మీకు ఏమన్నా చేయగలనా అంటే ఈ ముప్పై రెండు మంది పళ్ళు ఏం చదువుతాయి అంటే అమ్మా తల్లి మేము నీకు ఎంత సేవ కావాలన్నా చేస్తాం పొరపాటున మాట మాత్రం దొరలకమ్మ మా నువ్వేం మాట్లాడేది నువ్వు ఏం మాట్లాడినా నీ ముప్పై రెండు పళ్ళు రాలకొడతామని చెప్పి చూస్తున్నారు కాబట్టి నీ మాట ఏదైతుందో అది చిన్నగా వస్తే చాలమ్మ మేము క్షేమంగా ఉంటాం నువ్వు మాకు చేయగలిగిన మంచి అది ఒకటే అమ్మ అని చెప్పి ముప్పై రెండు పళ్ళు చదువుతుంటాయిట కాబట్టి ఎప్పుడూ కూడాను అనవసరమైనటువంటి ఆవేశపూరితమైనటువంటి మాటలు కానీ అలాగే ముఖ్యంగా కుంభరాశి వాళ్ళు జూలై నెలలో వాగ్దానాలు చేయవద్దు మేము అది చేస్తాం ఇది చేస్తాం అట్లా చేస్తాం ఇట్లా చేస్తాం మీకు చేసి పెడతా నేను హెల్ప్ చేసి పెడతా వాగ్దానాలు చేసే చేసేటప్పుడు బాగానే ఉంటుంది చేసిన తర్వాత ఆ పనులు పూర్తి చేయకపోతే నిజంగా వాళ్ళ బాధ మీ మీద నమ్మకం పెట్టుకుంటారు ఓ లక్ష రూపాయలు ఇస్తాను ఆ లక్ష రూపాయలు రేపు వచ్చి తీసుకో అని చెప్తాం రేపటికి నీ దగ్గర లక్ష్యం ఉండవు నీ అవసరం కావచ్చు ఇంకో చోట ఎక్కడైనా ఇచ్చి ఉండొచ్చు ఆ లక్ష రావాల్సిన ఉండ ఉండొచ్చు అవి రాకపోవచ్చు నీ మీద నమ్మకం పెట్టుకున్నటువంటి వ్యక్తికి నువ్వు చులకనవుతున్నావు కదా మాట ఇచ్చి తప్పిన మాడిపోతున్నావు కదా కాబట్టి వాగ్దానాలు కుంభరాశి వాళ్ళు జులై నెలలో ఎవ్వరికి మాట ఇవ్వకండి మీ దగ్గర చేతులో పట్టుకున్న తర్వాతనే మీరు వాగ్దానం అక్కర్లా ఇదే సహాయం చేయండి అంతే అది డబ్బు కావచ్చు పని కావచ్చు ఏదైనా కావచ్చు అలాగే కుంభరాశి వాళ్ళకి వేరే వ్యక్తుల వల్ల ఉద్యోగయోగం ఉంటుంది విదేశాలలో ఉద్యోగయోగం ముఖ్యంగా కలుగుతుంది సో ఈ టైంలో అక్కడికి వెళ్తే కనుక స్థిరపడే అవకాశాలు కనిపిస్తున్నాయి అంటారు సంపూర్ణంగా అంటే కేతుగ్రహ ఇది కూడా ప్రభావం కూడా బాగుంటుంది నాన్న హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి విదేశాల్లో సెటిల్ అవ్వటానికి అవకాశం ఉంటుంది అవుతారా లేదా అనేది కూడా వాళ్ళ వ్యక్తిగత జాతకంలో కూడా తప్పనిసరిగా చూడాల్సినటువంటి పరిస్థితి కాబట్టి వ్యక్తిగత జాతకం వేరు రాసి ఫలితం వేరు కాబట్టి వ్యక్తిగత జాతకంలో నిజంగా వీళ్ళు వెళ్తే ఎన్ని సంవత్సరాలు ఉండగలుగుతారనేది కూడా చెప్పొచ్చు నాన్న కొంతమంది వెంటనే వచ్చేస్తూ ఉంటారు అబ్బాయి మాకు అంత కలిసి రాలేదండి అని చెప్పి చదువుకోవడానికి వెళ్ళిన వాళ్ళు కూడా తల్లిదండ్రులు అప్పులు చేసి లోన్లు తీసుకొని ఇళ్ళు తాకట్లో పెట్టి పంపించిన తర్వాత కూడా రెండు నెలలు చేసి అమ్మా నేను ఉండనని చెప్పి పరిగెత్తుకుంటూ వచ్చేవాడు చాలామంది ఉన్నారు నిజంగా వీళ్ళు నష్టపోతున్నారు కదా నాన్న అవునా ఉన్న ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉంటే ఒక్క కొడుకే మొత్తం పెట్టేస్తే మిగిలిన కొడుకుల సంగతి ఏంటి నాన్న ఇప్పుడు చదువుకొని వచ్చి ఇక్కడ సంపాదన అక్కడ సంపాదన ఉంటే అప్పు తీర్చుకునే పరిస్థితి ఉంటే బాగానే ఉంటుంది వాడి మీద ఉన్న డబ్బులు మొత్తం ఇన్వెస్ట్ చేస్తే వాడు అక్కడ ఉండక వెనక్కి వచ్చేస్తే అది రాసి ఎక్కడ చెప్తుంది చెప్పండి ఆ విషయాన్ని కంప్లీట్ గా వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి జాతకం మాత్రమే చెప్పగలిగినటువంటి లక్షణం అది వివాహ వ్యవస్థలో కూడా గురుగారు పాయింట్స్ ఏదో మ్యాచ్ అయిపోయినని చెప్పి వెంటనే త్వరగా చేసుకుంటున్నారు ఎక్కువ శాతం మనకు విడాకులే కనిపిస్తుంది చాలా వరకు కూడా బయట చూస్తుంటే పరిస్థితి నేను అంత ముందు కూడా చెప్పాను పెళ్లి కాదు పెళ్ళిళ్ళు జరిగేటువంటి పరిస్థితులే రాబోయే రోజుల్లో కేవలం ఏంటంటే అర్ధ జ్ఞానం ఇప్పుడు సిస్టంలో లో కొడితే ఎన్ని పాయింట్స్ తెలుస్తున్నాయి అంత దానికి జ్యోతిష్యం దేనికి పండితులు దేనికి బ్రాహ్మణులు దేనికి చదువుకోవడం దేనికి అంతలావునా మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు గురుగారి దగ్గర ఆయనకు శుశ్రూష చేసి కష్టపడి చదువుకోవడం దేనికి కంప్యూటర్ చెప్పేస్తే అయిపోయేదానికి అవునా రేపటి రోజున కంప్యూటర్ చెప్పిందని విడిపోతున్నావా కంప్యూటర్ చెప్పిందనే సంసారం చేస్తున్నావా కాదుగా మరి ఇక్కడ కేవలం ఏంటంటే కంప్యూటర్లో చూస్తున్నారు నన్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వేరు జ్యోతిష్యం వేరు అంతే కదా ఇప్పుడు మనిషి తయారు చేయడం వేరు మిషన్ కాఫీకి మనం తయారు చేసుకున్న ఇంట్లో పెట్టుకునే కాఫీకి ఎంత తేడా ఉంటుందో ఇది కూడా అంతే అని చెప్తా మనిషి చేయడానికి ఒకటి మనిషి తయారు చేసినటువంటి ఒక సిస్టమ్ చెప్పడానికి చాలా తేడా ఉంటుంది ఇక్కడ కంప్యూటర్లో ఒక లక్షణాలు గణాలు చూసేసుకుంటున్నారు గణ నేను అదే చెప్తాను నా దగ్గరకు వస్తే గణాలు నేను చూడను గాక చూడను నా గణాలతో సంబంధం లేదు జాతకాలు తీసుకురండి ఇద్దరు డేట్ ఆఫ్ బర్త్లు తీసుకురండి తీసుకొని వస్తే తప్పనిసరిగా వాళ్ళిద్దరికి ఎలా ఉంది పొంతన దాంట్లో తెలుస్తుంది అన్న వీళ్ళిద్దరు కలిసి ఉంటారా కలిసి ఉండారా దీంట్లో కూడా ఇంకోటి కూడా చెప్తున్నాను మీరు చూశారు చేసాం విడిపోయారు అంటే ఇక్కడ దీంట్లో ఒక దొంగ పనులు కొంతమంది చేస్తున్నారు అన్న అది అస్సలు నచ్చని పని నాకు జాతకం ఇప్పుడు నేనే ఉన్నా నా జాతకం బాగాలేదు నాకు పెళ్ళి కావాలి నా డేట్ ఆఫ్ బర్త్ మార్చి ఇంకో జాతకం వేసుకొని వస్తున్నా అది మాకు ఇట్లా సంబంధం వీళ్ళకి తగ్గట్లుగానే ముందుగా ప్రిపేర్ చేసుకుని వచ్చేస్తున్నారు ప్రిపేర్ చేసుకొని వస్తున్నారు ఇట్లా నేను కొంతమంది పెద్ద పెద్ద సిద్ధాంతలు పేర్లు విన్నానాన్న దయచేసి గురువులకు నమస్కారం చేసి చెప్తున్నా డబ్బులకు లొంగి జాతకాలు బాగున్నాయని మాత్రం చెప్పకండి చెప్తే రెండు జీత జీవితాలు రెండు కుటుంబాలు రెండు వ్యవస్థలు ఇంత నాశనం అయిపోతాయి నాన్న జీవితాంతకాలం అమ్మాయి కానీ అబ్బాయికి కానీ ఎంత మెంటల్ డిప్రెషన్ నాన్న కదా కాబట్టి దయచేసి ఇలాంటివి కూడా చెప్పకండి ఇలాంటివి చూడాలంటే వ్యక్తిగతంగా జాతకం చూస్తేనే చెప్పగలగాలి నాన్న అంతేగాని ఒక రాశి ప్రకారం ఈ రాశికి ఈ రాసి కుదురుతుంది చాలామంది చదువుతుంటారు ఏ నక్షత్రాల అబ్బాయి అమ్మాయికి చూడాలి నక్షత్రం ఒక్కదాంతో జాతకం డిసైడ్ చేసేస్తామా కాదుగా వాళ్ళు పుట్టిన డేట్ ఏంటి టైం ఏంటి ప్లేస్ ఏంటి వాళ్ళు పుట్టిన లగ్నం ఏంటి యా మహర్దశ ఏం జరుగుతుంది లగ్నంలో లగ్నం నుంచి ఏ గ్రహాలు ఏ స్థానాల్లో ఉన్నాయో సంపూర్ణంగా చూడగలిగితే మాత్రమే చెప్పాలిగా తప్పితే ఏదో పాయింట్స్ చూసేసి ముప్పై ఆరు ముప్పై ఆరు పాయింట్లు వచ్చినాయి చేసాయి అంటే ముప్పై ఆరు రోజులే కలిసి ఉంటారు ముప్పై ఏడో రోజున మరలా వెళ్లాల్సిందే నల్ల స్కూల్ ఆయన దగ్గరికి ఆయన ఎదురుగా నిలువలసింది సో కాబట్టి దయచేసి ఇట్లాంటివి మాత్రం వ్యక్తిగతంగా చూపించుకోండి నా సలహా అది తప్పనిసరిగా అలాగే కుంభరాశి వాళ్ళకి విద్యార్థులకి బాగుంటుంది నాన్న మంచి విద్యా అవకాశాలు దొరుకుతాయి అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపార రంగంలో ఉండేటువంటి వాళ్ళకు కూడా మంచి వ్య వ్యవహారం ఆర్థికంగా బాగుండబోతుంది జూలై ట్వంటీ సెకండ్ వరకు జూలై ట్వంటీ సెకండ్ తర్వాత కొంచెం జాగ్రత్త ఎవరిని నమ్మి ఇన్వెస్ట్మెంట్ మాత్రం పెట్టకండి డబల్ రిజిస్ట్రేషన్ మోసపూర్తమైనటువంటి పరిస్థితి సరైన నిర్ణయాలు సరైన సమయంలో తీసుకోగలుగుతారా వీళ్ళు ఇక్కడ ఉమరి చెప్తానన్న వీళ్ళు నిర్ణయం తీసుకునే లోపల మంచి రోజులు పోతాయి కాబట్టి త్వర కొంచెం మరీ ఎక్కువ ఆలోచించకుండా కొంచెం ఆలోచించండి ఒక వారంలో తీసుకోవాల్సిన నిర్ణయం వారంలోనే తీసుకోండి పది రోజుల తర్వాత ఆలోచిద్దామనే ఓ ఏమ తర్వాత వస్తుంది కదా అనుకుంటే దానివల్ల నష్టం వాటిల్లేటువంటి అవకాశం ఉంది అలాగే ముఖ్యంగా ఈ వ్యక్తులు కూడా పొట్టిగా నల్లగా కళ్ళజోడు కలిగినటువంటి వ్యక్తుల్ని దరిదాపుల్లో కూడా రానివ్వకండి మీ స్నేహితులు ఉన్నారు వాళ్ళతో చెప్పకండి మీ మీ సొంత విషయాలు ఏవి కూడా వ్యక్తిగతమైన విషయాలు కానీ ఏం ఈ ఉద్యోగానికి ప్లాన్ చేస్తున్నాను వీడే మీకు ప్రాణాంతకం అవుతాడు ఉద్యోగానికి చేస్తున్నా ఏ హద్దుర ఇంకోటి చేద్దామని అంటాడు ఇది వీడికి తెలిసిన వాడు వీడో కొట్టేయటమో జరుగుతూ ఉంటుంది ఇక్కడ మరి పచ్చి మోసం కదా ఇది కాబట్టి అలాంటి వ్యక్తులు దూరంగా పెట్టడం అనేటువంటిది గమనించదగినటువంటి విషయం నా ముఖ్యంగా అలాగే ఈ విదేశీ ప్రయాణం కోసం ప్రయాణించ ప్రయత్నించే వాళ్ళకు కూడా మంచి యోగం కలుగుతుంది దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు అలాగే ఉద్యోగ అవకాశాలు బాగుంటాయి ప్రభుత్వపరమైనటువంటి ప్రైవేట్ పరమైనటువంటి ఉద్యోగస్తులకు కూడా ప్రమోషన్స్ బదిలీలు కూడా వాళ్ళకి ఇష్టమైనటువంటి వాళ్ళకి సౌకర్యవంతంగా ఉండేటువంటి స్థానాలకి స్థాన చలనం జరుగుతుంది ప్రమోషన్స్తో జరుగుతాయి అవి కూడాను రాజకీయ నాయకులకు కూడా ఉన్నతమైనటువంటి యోగం కలుగుతుంది కానీ రాజకీయ నాయకులకు ఒక్కడే చెప్తున్నాను మీకు వెన్ను పోటు పొడిచేటువంటి వ్యక్తులు కూడా మీ చుట్టూ ఉన్నారు తగిన జాగ్రత్తలు తీసుకోండి ఇక చివరిగా గురుగారు వైవాహిక జీవితం ఎలా ఉంటుంది ఒక స్త్రీ వల్ల ఇబ్బందులు పడే పరిస్థితులు ఎవరన్నా రాబోతున్నాయి హండ్రెడ్ పర్సెంట్ ఇందాక నేను చెప్పింది అదే నల్లగా పొట్టిగా ఉంటారు కొంచెం అయితే తక్కువ కలర్ తక్కువగా ఉంటారు చామరఛాయగా ఉంటారు మేబీ స్పెట్స్ కళ్ళ చూడి పెట్టుకునేటువంటి పర్సన్స్ అవుతారు కాబట్టి ఆడవాళ్ళ వల్ల మగవాళ్ళకి మగవాళ్ళ వల్ల ఆడవాళ్ళకి కూడాను చాలా జాగ్రత్త కేవలం పూర్వకాలంలో మగవాళ్ళు జాగ్రత్త అని చెప్పి చెబుతూ ఉంటాం ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు ఇద్దరు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితులే కాబట్టి వేరే నూతన పరిచయాలు లేదంటే పాత పరిచయాలు ఉండేటువంటి రిలేషన్స్ వీటి వల్ల దెబ్బ తినేటువంటి అవకాశం ఉంది పరువు నష్టం వాటిలేటువంటి అవకాశం ఉంది కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోండి ఎంత దూరంలో ఉంచాలో అంత దూరంలో ఉంచండి నిప్పును తీసుకొచ్చి ఇంటికి పెట్టుకోవద్దని చెప్తా పితృదోషాలు ఉన్నాయి చెప్పి చాలా వరకు కూడా అడుగుతున్నారు అవును పితృదోషం స్త్రీశాపం వీటి వల్ల అత్యధికమైనటువంటి బాధలు అనుభవిస్తున్నారు ఇలాంటి వాటికి ఒకటే పరిహారం సొల్యూషన్ చూస్తుంటారు అంతే ప్రపంచంలో ఎవరు ఎన్ని చెప్పినా ఇప్పుడు నేను సుధీర్ శర్మ ఉన్నానండి సుధీర్ శర్మ సుధీర్ శర్మ సుధీర్ శర్మ లాంటి వాడు లాంటి వాడే సుధీర్ శర్మ కాడు కదా ఇది కూడా అంతే చాలామంది చాలా రకాల ప్రయత్నాలు చేస్తున్నారు అంటే ఎవరికి తోచిన విధంగా వాళ్ళకి చెప్తే అది నిజమైపోదుగా నిజం చెప్పడమే నిజం కదా నాకు తోచింది చెప్తే నిజం కాదు నిజాన్ని చెప్పగలిగితే నిజమవుతుంది దీన్ని రకరకాలుగా మారుస్తున్నారు కానీ గోకర్ణంలో ఉండేటువంటి మోక్షనారాయణ బలి ఏదైతే ఉంటుందో అది అమావాస్య రోజున ఎవరైతే చేయించుకుంటారో వాళ్ళకి సంపూర్ణమైనటువంటి పితృదోష స్త్రీశాప నివారణ తద్వారా కనీసం వచ్చే సంవత్సరం నాటికి పూజ చేయించుకున్న రోజు సంవత్సరం నాటికి వాళ్ళ జీవితం మారటం అనేది తథ్యం తథ్యం సత్యం సత్యం పునఃసత్యం దాంట్లో ఏ రకమైనటువంటి అనుమానాలు లేదు నాన్న దాంట్లో ఎంత గొప్పగా ఉంటుందో అంత గొప్పగా ఉంటుంది దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ నేనే చారు చూసే జనాలకి ఎంతోమంది వస్తున్నారు గురువుగారు మీ ఆధ్వర్యంలో మేము కూడా ఆ గోకర్ణ వస్తామండి పూజ చేపించుకుంటామండి అని చెప్పి చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది సో పర్సనల్గా తప్పనిసరి రమ్మని చెప్పండి అయ్యో తీసుకెళ్తాను ప్రతి అమావాస్యకి వెళ్తూ ఉంటాం అమావాస్యకి అక్కడ ఉంటాం తప్పనిసరి ఇక్కడి నుంచే బయలుదేరుతాం రాండి చక్కగా చేయించుకోండి అన్ని బాధ నివృత్తి కలుగు చేసుకోండి అక్కడ వివరంగా చేయించేటువంటి గురువు గారిని కూడా ఎంచుకొని మరి పెడుతూ ఉంటాం మనం పురోహితులు కూడా అన్నీ ప్రతి ఒక్క దాంట్లో ఒకటికి రెండుసార్లు ఆలోచించి జాగ్రత్త తీసుకునే వెళ్తూ ఉంటాను అన్న నన్ను నమ్మి ఇంత దూరం వచ్చినప్పుడు వాళ్ళకి మంచిది జరగాలి ఇది ఒకటే నన్ను అందుకే అనుకుంటా నేనైతే దేవుడు అంటే గోకర్ణానికి ఇంతమందిని తీసుకొని వెళ్ళి వీళ్ళ కర్మ నివృత్తి చేయరా అని చెప్పి చెప్పడం కోసమే భగవంతుడు నన్ను పుట్టించి ఈ స్థాయికి తీసుకొచ్చి ఇదే ప్రయాణాలు ఎక్కువగా చేసేట్లుగా అని నేను భగవంతుడి అనుజ్ఞని స్వీకరిస్తూ ఉన్నాను ఆ బాధ్యతలు తీసుకొని చేస్తూ ఉన్నాను సో ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి వీళ్ళకి ఎలాంటి పరిహారాలు దైవారాధన బాగా అవసరం అంటారు నిజంగా చెప్పాలంటే నాన్న వీళ్ళకి నల్ల నువ్వులు బెల్లం మెత్తగా దంచండి ఒక నైన్టీన్ రోల్స్ చేయండి చిన్న చిన్న నైన్టీన్ రోల్స్ చేయండి చిన్నవి తీసుకెళ్ళి ఆవుకు పెట్టండి దాంతోపాటు ఏదైనా మేత ఇవ్వండి దానికి దాంతోపాటుగా నవగ్రహాలలో శనీశ్వరుడికి ప్రతి శనివారం ఇనప ప్రమిద దొరుకుతుంటుంది మనకి బయట ఇనప ప్రమిదలో కొబ్బరి నూనె కొబ్బరి నూనె ఆముదం నువ్వుల నూనె ఈ మూడు కలిపి నలుపు తెలుపు ఎరుపు ధారాలు కాటన్ ధారాలు తీసుకొని ఒత్తిగా వేసి దీపారాధన చేయండి హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగుంటుంది సో ఓవరాల్గా జూలై మాసంలో కుంభరాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అద్భుతంగా వివరించారు ధన్యవాదాలు శ్రీమాత్ త్రే శ్రీ శ్రీగురు విశ్వనమ